ఏమంటే కూర్చో ఐచర్ల
ఐచర్లు ఉన్నాయి. శేఖర్.
స్పీడ్ ఐచర్లరా?
లేదు సార్, చిన్న
అట్లా కాదులే, స్పీడ్ ఐచర్ అంటే మదరాసు అంటించేటివే.
స్పీడ్ అవే సార్.
నాకు నాకు పచ్చిసరుకు అని చెప్పి ఏందిరా,
స్పీడ్ సరే సార్. అంత లేదు, మన లోకలే సార్ తిరిగేది ఈడే.
అదే కదా భయం అవుతుంది. అంత స్పీడ్
లేదు, మన ఈడే సార్, లోకల్ లోకలే తిరిగేది.
ఏ ఇవాళ బొట్టు గిట్టు పెట్టినావు,
టెంపుల్కి పోయి
పొద్దున్న వేసినావా? ఎన్ని గంటలకు రా?
జస్ట్ ఇప్పుడే వచ్చాను సార్ టెంపుల్.
ఎన్ని గంటలు వేస్తావు?
Six class.
శివాలయం ఇంటికి ఏం చేస్తావు?
Software job, Bengaluru, H C L.
Where fish company? Nice company. All laptops has been done with H C L only, no? Uh, So since how long you have been working?
Three years.
What is your package?
Four lakhs.
That's all. Why so less?
They are not increasing. Uh, Right now they are
Recession is there. ఉద్యోగం ఉద్యోగం పోకపోతే చాలు రా, ఉద్యోగం కాదు వాడు ఎంతైనా జీతం విని ఉద్యోగం పోయే పరిస్థితులు వస్తున్నాయి. మీ హెచ్సిఎల్ పోవులు. నీళ్ళు గిల్లు పెట్టినాడు, రాగులు గీగులు వేసినట్టుంది కింద. నీకు ఒకరికే పని ఉండేది ఇప్పుడు, నీకు ఒక్కరికే పని ఉండేది,
పెద్ద
ఎవరి దగ్గర పని లేదు, నీకు ఒక్కరికే పని ఉండేది, మీకు కూడా ఉండదు. ఎందుకంటే బండల పాలిషులు బాగా బాగుంటాయి, దానికి డబ్బులు వస్తాయి, అవి కూడా నిలబడిపోయాయి. ఇది మందేనా?
ये हमारा है ये दुकान मेरा जो सूरी की जगह हो
వేరే కాలాసూరి వాడు చెప్పిండాడు నాకేందని చెప్పింటాడు.
సూరి
లే, వాడు చెప్పింటాడు ఏంటంటే క్యా చల్తా రే, वो क्या चलता है, सब गुजरी नहीं, वो बहुत दिन हो गए.
ఎప్పుడు నీ మంచి కదా నేను दुकान रखूँ सब क्या कर हुआ प्लास्टिक और तुम्हें जाओगे तो बोले स्टम्प से हाँ छो सोना
మనవా ఏం పేరు? ఉండి ఉన్నీళ్ళు వాళ్ళతో పాపం. ఏం చేస్తావు? ఏం పనిరా? ఎట్లా పని నీకు ఒరిగించా? ఎవరు అడుగుతున్నావు నువ్వు? मुसलमान है तुम, बात आते रे.
మీరు
సంతోషం టిప్పర్లు చేసి మిమ్మల్ని కొత్త పడినా టిప్పర్లు చేసి
అమ్మా ఓ అంత ఊరు తెలిసిపెట్టి చేరుకున్నారా?
చెప్పండి.
ఏం చేసేది ఈడ?
ఏమున్నాయి అదే ఇక్కడ వ్యవసాయమేనా ఊరు?
ఏడురా తండ్రి ఆడతారులే, ఈడేం లేదా అంటే
అదే ఓ టిప్పర్ ఉంటేనే నా పని.
అడిగిపోతాను తిప్పరు.
మట్టి తోలుతాను రైతులు చెప్పండి.
నువ్వు అట్లా అట్లా తోలుతావా? ఏమన్నా మెగా గిగా తోలుతారు?
లేదు లేదు లేదు
పని ఉందా? బాగుందా?
లేదు సార్ ఏనా టెన్.
ఎన్ని టెంటేనా? హాయ్,
దమ్మా.
ఏమి ఇంకా స్కూల్ పోలే?
పోలే.
ఏరా అమ్మ ఇంకా అమ్మ ఇంకా టిఫిన్ పెట్టలేదా?
ఇంకా పోలే, జ్వరం వచ్చిందని పోలే.
జ్వరం వచ్చింది, స్కూల్ డ్రెస్ వేసినావే.
పోదామని స్కూల్లోకి కానీ జ్వరం వచ్చిందని వద్దాను.
ఓహబ్బా, ఇట్లే జ్వరం వచ్చింది స్కూల్ డ్రెస్ వేసినాక. చాక్లెట్ లేదా? చాక్లెట్ లేదా? నువ్వేం చేస్తావు? ఏ పని చేస్తావురా?
బట్టల షాప్లో పనిచేస్తాను.
ఏమంటారు చెప్పు.
షాఫీ షాప్లో.
వచ్చిన చేతులు చూపిస్తావు, అన్ని చూపిస్తావు, గుడ్డలు చూపిస్తావు. ఏరా ఖాళీ ఉంది లోపల? నిన్న ఆదివారం సుమారు జరిగింటదిరా.
పండగ పండగ ఉంది సార్, పండగ
కాదురా, ఆదివారం బ్రహ్మాండంగా జరిగింటది.
సరే పండగ ఉంది కదా రేపు అట్లా అయిపోతే వస్తాను.
మంగళవారం ఎట్లా చేయరు మీరు? హలో, బాగున్నారా?
క్లాస్
అయ్యా
క్లాస్.
మావాడా వెనకాల చూడు. ఎవరు ఎవరు
మాటలు మాటలు మాటలు
ఏరు దాన్ని కరుచుకుంటున్నారు
పని పోతాను. బెల్లారు
మీరందరు? పేరు అంటే ఈడుంటే ఏమన్నా పిలుచుకొని పోతారా?
బెల్లారు
లే, అదేలే గుంపు.
గుంపు ఉంది, మేస్త్రి ఉన్నాడు, మేస్త్రి ఉన్నాడు పెద్ద ఆయన,
ఆయన పిలుచుకోపోతాడు.
ఆయన పంపిస్తాడు.
ఓ అంటే మేము వచ్చి అడిగితే మీరు పంపి హైదరాబాద్ సిస్టమ్. నువ్వు బెదరడా ఎవరిదే? నీదే నీదే.
బాబు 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 డిపో
ఇది ఎవరిదిరా?
ఆటో నాది.
లైసెన్స్ ఉందా?
ఉంది
ట్యాక్స్ ఇన్సూరెన్స్ ఉందా? కట్టుకోరా.
ఉంది ఉంది ఉంది.
ఏడుంది? ఏది ఉంది? ఏం చేస్తావు? అంతా పోతారు ఇప్పుడు.
ఏ ఎవరు లేరు? ఉన్నారా? కనొస్తారా? ఏరా మాకేమన్నా పెడతావా? టీనా? వాళ్ళకి ఏదైనా టిఫిన్, మాకు టీయా? అంతా పేపర్ చదువు చూసినారు కదరా, టీ తాగేవాళ్ళు లేరు. ఒక గ్లాస్ టీ తాగి పేపర్ చదువుతారు అందరూ అన్నారా? మా ఇంట్లో నుంచి ఒక వారం నుంచి తెప్పిస్తారు ఇవి. అంతకుముందు ప్రభాకర్ చేస్తాడు టిఫిన్. లోపల రావచ్చా?
రాండి సార్.
నాకు కుర్చీ వద్దులే. అయ్యో వద్దు వద్దు, నేను పోతా పోతా, వద్దురా. ఎట్లా చేస్తారు మైదానా అంతా?
లేదు సార్, గోధుమ పిండి,
మరి ఏ తెల్లగా వస్తానే
వైట్ వైట్ పిండి సార్, తెల్లగా ఏంటి అది?
మైదాన్
లేదు సార్, అద్దు అదే గోధుమ
చేయి ఆన్ చేయి.
ఇది
మోటార్ సరిపోవడం లేదేమో.
లేదు సార్, ఇది ఆఫ్ చేసాక బంక మీద తెచ్చుకోలేక.
ఏ వేసి దీంట్లో చేస్తారా?
హలో సార్,
ఎట్లా దాన్ని యాడేస్తారు?
ఇక్కడ కూర్చొని పెట్టాలా సార్? అవి ఇక్కడ కూర్చొని దాని మీద పెడితే ప్రెస్ చేస్తాయి అంతే. మొత్తం మనం చేయాల్సిందే పని.
ఎంత ఎంతసేపటికి వస్తాయి? నూరు.
నూరు వచ్చేసి మూడు గంటలు పడుతుంది. నూరు ప్యాకెట్లు రావాలంటే
సరే, ఎంత కమ్ముతున్నావు?
ప్యాకెట్ ఇరవై ఐదు సార్.
ఎన్ని ఉంటాయి?
పది రేకులు ఉంటాయి, పది రేకులు ఉంటాయి
పది, రెండు వందల యాభై.
కాదు సార్. ఒక పది రేకులు వచ్చేసి నేను ఇరవై ఐదు రూపాయలు,
అప్పుడు రెండు రూపాయలు యాభై పైసలు కాదా పడేది?
రెండున్నర రెండున్నర రూపాయలు సార్.
రెండున్నర రూపాయి.
సార్
ఈ రోజున మాకు ఇంట్లో రోజు అరవై డెబ్బై మంది టిఫిన్ తింటా అంటున్నా.
సార్
నేను ఏదో ఊరికి పోయింటే ఆ ఊర్లో చెప్పారు భలే ఉన్నాయని. ఏరంటే అప్పుడు చెప్తారు,
లేదు
భద్రవరా చేయి పెట్టి నువ్వు
లేదు సార్, అవన్నీ
ఆఫ్ చేయి. ఇవన్నీ అయితే
ఇవి వచ్చేసి డెబ్బై ప్యాకెట్లు అవుతాయి సార్.
యాభై ప్యాకెట్. నేను నా చెప్తా అంటే రెండు యాభై అంటే వద్దురా, రోజు మీరు తెచ్చుకుంటారు, మేము ఇంటిలో ఎప్పుడు టిఫిన్ ఉంటుంది అందరికి అదే కదా.
లేదు సార్, ఫంక్షన్లకు కూడా కొండపోతుంటారు సార్.
అదే అదే
సార్
ఇప్పుడు హోటల్ వాళ్ళు కూడా ఇవేనా తీసుకుపోయేది?
హోటల్లో కూడా ఇవే సార్.
హోటల్లే సార్ మనకు డైలీ.
అట్లానా? అవి చేసి పెట్టినా ఇప్పుడు. ఎన్ని ఉన్నారు మిషన్లో?
రెండు సార్.
ఎవరెవరు కుడతారు? మీ నాన్న కూడా టైలరేనా? నేను చుల్కినా? అది మిషన్ చుల్కినా అంటే ఎన్ని బాబిన్లు ఉన్నాయి? ఒకటేనా? మరి తిక్కుడా అట్లా కాదు, బాబిన్లు ఇప్పుడు దండిగా వచ్చినాయి. నీకు బాబిన్లు పదహైదు కూడా ఉంటాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఫోటో తీసి దాన్ని ఫీడ్ చేస్తారు, గుడ్డ కుడుతుంది. నువ్వు ఇంకా ఒక బాబిన్లోనే ఉన్నావా? మీ నాయన టైంలో ఒక బాబిన్ ఉండే అంతే కదా. నీ దగ్గర లేవులేరా చెప్తున్నా. ఇక్కడ ఈ అబ్బా పలకరించేదానికి ఏమన్నా సాఫ్ట్వేర్ అయితే
చూసేకని చెప్పి వచ్చిన సార్, చూసేకని వచ్చిన మిమ్మల్ని.
ఎక్కడ job?
Hyderabad global data
Come on holiday.
for festival.
What is your package?
Seven point five వస్తుంది.
Very good. So what you're doing with that money?
ఏం చేస్తా సార్, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టిన కొన్ని డబ్బులు, ఇంకొన్ని ఎంఈఓ సార్
Father ఏం చేస్తాడు? ఏమి
వెళ్ళను. సాయిబాబా గుడి రాఘవ వాళ్ళ తమ్ముని కొడుకు,
నువ్వు మా రాఘవ గాడు
వాళ్ళ తమ్ముని
ఆయన ఈడే కదా ఉండేది, చదువులో ఉండాలి.
ఆ ముందర సందు, ఆ ముందర సందు
ఈడే చనిపోయినారు కదా వాళ్ళ నాన్న చనిపోయి.
మా పెద్ద ఆయన సార్, ఇంకో ఇంకో పెద్ద ఆయన.
ఎట్లున్నా? హలో, ఏంట్రా ఎలా ఉంది? ఎట్టుందిరా అంటున్నా. You're doing well? ఉంది వాట్ ఇవన్నీ ఒక రాజస్థాన్ వాడు చేసినట్టు మీరు చేయలేరు. వాడు చాలా నీట్గా నీట్గా పెట్టి ఉంటారు. మీరు ఆడ షాప్ తరపు ఎలా ఉంటుంది చూడు, నీట్గా అట్రాక్ట్ అవుతుంది. అదే ఆడగదు
శ్రీవాణి కాన్వెంట్కు.
తెలుసా, నాకేం తెలియదు.
ఏం మా పల్లె మా విలేజ్లోకి రాలేదు అనుకుంటాను
ఆ ఎవడో విలాలు గిలాలు ఫోన్ చేసిన మీ వాళ్ళకి చాలా మంది
ఇప్పుడు.
లేదు మీరంతా ఉంటే మేము మళ్ళీ రావాలని ఎందుకు బా.
పారన్న బాగుంటుంది మాకు.
చిన్న చిన్న నమస్కారం. మెట్లెక్కద్దా?
మీరు ముందు పన్నా.
ఎవరిది ప్లాంట్?
మంచి
ఇదేనా? ఎదురా ఫిల్టర్ గిల్టర్ అవన్నీ
పైన.
పైన.
నమస్కారం. ఎవరు అమ్మాయి?
అంగడి అంగడి శివాలయం పూజారి.
ఏమయ్యా ఏమంగడి ఇది? General stores.
కిరాణా కిరాణా అంగడి సార్.
ఎంతవరకు జరుగుతుంది మనకి?
మామూలుగా జరుగుతుంది
అట్టగా ఎంతవరకు జరుగుతుంది? ఏంటి
నాలుగున్నర ఐదు. Okay sir. Zero ఒకటి పరోటా.
సేమ్ పరోటా ఇది కూడా.
లే వాడి మేము రే వాడి కొడుకు కొడుకురా ఇట్లా ఇట్లా కొరికావు మేము వచ్చినా అని చెప్పి.
లోపల లోపల పోదా చూడు.
ఉన్ని ఉన్ని ఉన్నిలే ఏ ఏ ఉన్నిలే.
లోపల
ఈ పూరీలు ఏడ నుంచి కొన్నావు?
ఇక్కడ ఇది కూడా అదే.
మీకు ఎంత పడుతుంది?
పూరి ఇరవై ఐదు రూపాయలు ప్యాకెట్ పడుతుంది.
ఇరవై ఐదు అంటే రెండు వందల రెండు రూపాయలు యాభై పైసలు.
ఇంకేంది?
నువ్వు ఒక్కదాని మంచిదానివి. ఎర్రకారం మంచిదే మందేనా? ఎర్రకారం ఎన్ని ఎన్ని వస్తావు ఒకసారి ఒక ట్రేలో ఇడ్లీలు?
తొమ్మిది వస్తాయి.
తొమ్మిది తొమ్మిది ఇంటూ తొమ్మిది పైకి ట్రేలు లోపల తొమ్మిదిరా.
అవి మొత్తం ఆరు ఉంటాయి.
ట్రేలు ఎన్ని ఉన్నాయి?
ఆరు ఉంటాయి.
ఆరు. ఎన్నిసార్లు తీస్తావు?
రెండు సార్లు రెండు సార్లు
అల్లే నేను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, మధ్యాహ్నం వరకన్నా.
మధ్యాహ్నం వరకు.
ఎగ్ దోశ ఎంత?
ఎగ్ దోశ ఇరవై ఐదు, మామూలు దోశ పదహైదు.
ఎప్పుడు ఇన్ని సీరియస్ వీడు? అవి
కాయలు
నీ ఫ్రెండు
ఫ్రెండ్ అక్కడ ఉన్నారు లోపల.
ఏరా కంటి చూసినారా?
తమిళ తమిళనాడు సర్టిఫికేట్
ఎంత లారీ ఎంత?
నాది లక్ష రూపాయలు, లక్ష రూపాయలు.
నువ్వు మళ్ళీ బయట వేస్తావా?
లేదు, మనకి కొట్టులోనే అమ్ము, ఇంకా ఈడే అమ్ముకుంటాం సార్.
అన్ని ఇంతేనా? నువ్వు అంతే బయటికి.
వస్తా సార్ మళ్ళీ ఇంకా. రైట్.
ఏం చేస్తావురా?
బేల్దార్ పని పోలే.
ఇంకా పోలే. ఎవరు మేనేజర్ మీకు ఈడ?
ప్రసాద్ అన్న
ప్రసాద్ గాడేనా? ఎవరిని అబ్బా ఇది ఎవడు ఆటో మహబూబ్
టిఫిన్ రెడీ చేసి
దొరికి పెట్టుకోరా.
మన లైన్లోకి వస్తామని చేపించిండే, రాలేదని ఇక్కడ పెట్టినా.
వీటికి తెచ్చి.
ఇది రెడీ
బాబు ఎవరు ఓనరు?
లేదు. దీనికి ఇవి లేవరా? వాషింగ్ లేవా?
ఉన్నాయి.
ముందున్నాయా?
ముందు ఉన్నాయి.
తీసేసినావా?
తీసేసిన.
ఏరా పని చేయలేదా?
పని చేస్తాను అది.
మరి ఎందుకు తీసేసిన?
అది చిన్న చిన్న రాళ్ళు పడి బండికి ఇది ర్యాషెస్ పడతాను.
స్క్రాచెస్ వస్తాయి. ఇప్పుడు షాంపూనా ఫోమా ఇంకా చేసినారు బండి?
ఫోమే. వాక్యూమ్ పెడతాం అయ్యా లోపల.
అచ్చా అచ్చా పైకి
లోపల అంతా డస్ట్ అంతా తీసేసి లోపల.
ఎంత ఎంత తీసుకుంది
అయ్యా కారు కానీ ఫోర్ హండ్రెడ్ అయ్యా.
బండి? జంపు బట్టి అట్లనా?
అంతా ఒకటే అంతా చిన్న
అంతంతేనా? చిన్నదానికి పెద్దదానికి అన్ని దానికి. దీనికి
హండ్రెడ్ అయ్యా.
ఉన్నా సార్
డైలీ ఒక పది కార్లు వస్తాయా.
అట్లా పర్వాలేదు. బాడీనా ఇది?
బాడీ చేస్తాం
ఇప్పుడు మాకు సిటీలో అంతా ఎట్లా తెలుసా?
అయ్యా.
ఈడుండవు, వానికి ఆడు ఇచ్చిస్తాం.
అయ్యా.
ఇస్తే వాడు అన్ని రాస్తాడు, స్క్రాచ్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని.